కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏడాది గడువు దగ్గర రాకొస్తుంది. ఈరోజు మీరు వర్క్షాప్ దానిపైన నిర్వహిస్తున్నారు. అంటే ఎంతవరకు వాళ్ళు ఏమంటున్నారు, 5 చేసాము, ఇంకొకటి చేస్తాము, మెయిన్గా ఫ్రీ బస్ ఇచ్చాము, మహిళలకు సంబంధించిన అన్నీ చేసినామని చెప్పి చెప్తున్నారు, గ్యాస్ ఇచ్చాము, ఇంకా ఇంకా కొన్ని కూడా ఇస్తామని చెప్తున్నారు. కాకపోతే ఇటు మళ్ళీ మూసి అంటూ ఏదో డ్రైవర్ వాళ్ళు అడిగిన వాళ్ళ మీద కేసులు పెట్టి ఇలాంటివి జరుగుతున్నాయి. ఏమంటారు నా దీనిపైన?
అయితే ఈరోజు మన్నెగూడెంలో ఈ వేద కన్వెన్షన్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క 6 గ్యారంటీల వైఫల్యాలను ప్రశ్నించడానికి ఈ ఏడాది వైఫల్యాల మీద వర్క్షాపు నిర్వహించుకుంటున్నాం. అయితే ఈ వీళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఒక బస్సు తప్పితే ఏది కూడా ప్రజలకు సౌకర్యవంతంగా లేదు. రైతులకు రావాల్సిన రైతు బంధు లేకుంటే వీళ్ళు చెప్పే రైతు భరోసా ఏది కూడా రైతులకు అందట్లేదు. రుణమాఫీ నామకే వస్తే ఏదో లిమిటెడ్ మెంబర్స్కి వేసిర్రు. ఈరోజు రైతులందరికీ రుణమాఫీ రాలేదని ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఇవన్నీ డైవర్ట్ చేయనికే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, మొదలుగా హైడ్రా అన్నది, హైడ్రా అయిపోగానే మూసి అన్నది, రేపొద్దున ఇంకోటి తెస్తుంది. ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్. వీళ్ళ దగ్గర బడ్జెట్ లేదని అందరికీ తెలుసు. బడ్జెట్ లేకున్నా కానీ ఉచిత హామీలు అంటూ పిచ్చి పిచ్చి హామీలు ఇచ్చి ఇవాళ రాష్ట్రాన్ని నడపలేని పరిస్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. దీన్ని ఈ రాష్ట్ర ప్రజలు అందరూ గమనిస్తున్నారు. రాష్ట్రంలో తీవ్ర అసంతృప్తితో ప్రజలు ఉన్నారు. మనం ఎక్కడ చూసినా కానీ మంత్రులని, ఎమ్మెల్యేలని ప్రజలు తిరగబడి వాళ్ళని ఎక్కడ పోయినా కానీ తిరిగి పంపించే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది.
ఈరోజు
సో దీన్ని ప్రశ్నించేందుకు ఈ వర్క్షాపు చాలా ఉపయోగపడుతుంది. ముందు ముందు మేము కార్యాచరణ ఎలా ఉండాలి, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం మీద ఎలా ఎదుర్కోవాలి అనే దాని మీద ఇవాళ వర్క్షాప్ జరుగుతున్నది.
ఒకటన్నా, ఇప్పుడు మహారాష్ట్రకు పోయేమో రేవంత్ రెడ్డి చెప్తున్న 6 గ్యారంటీలు అన్నీ ఇచ్చేసినాం తెలంగాణలో, మొత్తం అంత బాగున్నది అంత చెప్పేసి అక్కడ ప్రచారం చేస్తుండు. ఇక్కడ కూడా కాంగ్రెస్ తెప్పిస్తే కాంగ్రెస్ ఇంకా మహారాష్ట్ర బాగుపడుతుంది, ఇక్కడ కూడా అన్నీ ఇంప్లిమెంట్ చేస్తాము 6 గ్యారంటీలు అని చెప్పేసి అక్కడ మాట్లాడుతూ ఉండు. దమ్ముడు సవాల్ కూడా చేసిండు, మీరు వచ్చి కావాలంటే బీజేపీ నాయకులు కావచ్చు, లేకపోతే వచ్చి చూసుకోండి తెలంగాణలో అని చెప్పేసి సవాల్ కూడా విసిరినటువంటి పరిస్థితి ఉంది. ఏమంటారు?
అయితే ఇప్పుడు 6 గ్యారంటీలు అన్నాడు కదా, మీడియాకు కూడా తెలుసు ఏమని, రైతు బంధు లేకుంటే రైతు భరోసా రైతులకు వస్తుందా వస్తుందా వస్తలేదా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. తెలియకైతే లేదు. ఇది ఏదో రేవంత్ రెడ్డి పోయి మహారాష్ట్రలో నేను ఇస్తున్నా అంటే కాదు, ఇక్కడ డబ్బులు వస్తలేవు. ఒకటి, విద్యార్థులకి నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు, ఇవాళ వరకు నిరుద్యోగ భృతి లేదు. ఇలా ప్రతి విషయంలో రుణమాఫీ అన్నారు. రుణమాఫీ 2 లక్షలు వాళ్ళకున్న ఫైనాన్షియల్ స్టేటస్కి అతీతంగా ఇస్తామని కమిట్మెంట్. కానీ ఏం చేసిర్రు, ఇప్పుడు మీరు IT file చేసిన వాళ్ళకి ఇయ్యము, లేకుంటే లిమిటేషన్స్ పెట్టిర్రు. 50,000 కొందరికి ఇచ్చారు, 1 లక్ష కొందరికి ఇచ్చారు, 2 లక్షలు కొందరికి ఇచ్చారు, కొందరికి మొత్తమే ఇయ్యలేదు. ఇవాళ రాష్ట్రంలో ఉన్న రుణాలలో సగం కూడా గవర్నమెంట్ ఇయ్యలే. పైన ఏం చెప్తున్నారు, మేము అందరికి ఇచ్చినామని చెప్తున్నారు. ఇలా వడ్ల పరిస్థితి చూడండి, కళ్ళలల్లో ఎక్కడిదక్కడ వడ్లు అట్టే ఉన్నాయి.
ఇవాళ ప్రతి ఒక్క యువత కానీ, విద్యార్థులు కానీ, రైతులు కానీ అందరినీ నయవంచన చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ వాళ్ళు ఏదో మహారాష్ట్రలో పోయి మేము అన్నీ చేసినామంటే ఇక్కడ ప్రజలకు తెలుసు ఏం చేసిరని. ఎదురు తిరుగుతారు ప్రజలు. మనం రోజు ఛానళ్ళలో చూస్తున్నాం, ప్రజలు ఎదురు తిరుగుతారు. వాళ్ళు అంత మంచిగా చేస్తే ప్రజలు ఎందుకు ఎదురు తిరుగుతారు? మనకు తెలుసు ఇయ్యంది వాళ్ళు ఏమి ఇయ్యలే. ఒక మహిళలకు ఉచిత బస్సు అది కూడా ఎందుకు ఇచ్చిర్రు? దానికి డబ్బులు కట్టాల్సిన పని లేదు. అది రాష్ట్ర కార్పొరేషన్ కాబట్టి వాళ్ళు ఆర్టీసీకి డబ్బులు ఇస్తలేరు. వాళ్ళు ఈ సంవత్సరంలో ఆర్టీసీ కొలాప్స్ అవుతుంది, అది కూడా చాలా ప్రాబ్లమే అది. సో ఎవరికైతే ఏం అవసరమో అది ఇవ్వాలి, కానీ అనవసరమైన ఉచిత హామీలు ఇచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఆ భారం వేరేళ్ళ మీద పెట్టి ఇది చాలా ప్రాబ్లం. కరెంటు బిల్లు పెంచుతారు, ట్యాక్సులు పెంచుతారు, రానున్న రోజుల్లో ప్రతి ఒక్కటి పెరుగుతుంది. సో చాలా ప్రజలకు ఇంకా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇలా చేస్తే.
ఒకటన్నా ఇప్పుడు బీజేపీ అటు అంటే కంపారిటివ్ చేసుకుంటే బీఆర్ఎస్తో పోల్చుకుంటే ప్రభుత్వం పైన పోరాడంలో ఏదో వెనకబడింది అని చెప్పేసి ఒక వార్తలు వస్తున్నాయి, దీనిపైన మీరేమంటారు?
చాలా తప్పు. ఎందుకంటే మొన్న విద్యార్థులకు యువతకి ప్రాబ్లం వస్తే జైలుకు పోయింది ఎవరు? బండి సంజయ్ గారు. కొట్లాడింది రోడ్డు మీద నిలబడ్డది ఎవరు? బండి సంజయ్ గారు. ఇవాళ రైతు కళ్ళాల దగ్గరికి ప్రతి బీజేపీ లీడర్ పోతుంది. మూసీల ప్రాబ్లం ఉండి రైతు ఒక సాదాసీదా మనుషులకు ఇబ్బంది ఉంటే ఇల్లులు పోతున్నాయంటే పోయే ఇప్పుడు నిద్ర చేసింది ఎవరు? నిన్న మొన్న బీజేపీ వాళ్ళు. కొట్లాడేదంతా బీజేపీ వాళ్ళే.
ఎందుకు ఆ పేరు మాత్రం బీజేపీకి రావడం లేదు, వీళ్ళు ఒక ఆపోజిషన్గా గట్టిగా నిలబడుతుర్రు అని చెప్పేసి ఒక పేరు రావడం మాత్రం గ్రౌండ్లో అట్లా కనిపిస్తలేదు, ఏమంటారు?
ఖచ్చితంగా రాష్ట్ర వైఫల్యాలపై కొట్లాడేది బీజేపీ మాత్రమే, అది మనందరికీ తెలుసు. కొట్లాడుతుంది, కానీ కొన్ని అనుచితమైన కారణాల వలన, కొన్ని అనుకోని కారణం వల్ల లాస్ట్ టైము బీజేపీ ఓ స్టెప్పు వెనకకు జరగాల్సి వచ్చింది. అది వేరియస్ రీజన్స్ ఉండొచ్చు. ఈసారి అలా ఉండదు. ఖచ్చితంగా బీజేపీ కొట్లాడుతుంది, పవర్లోకి బీజేపీ వస్తుంది రాబోయే రోజుల్లో కూడా.
ఈ వర్క్షాప్ ఏమన్నా ఉపయోగపడే అవకాశం ఉందంటే, అంటే ఫ్యూచర్లో మీరు చేసే కార్యాచరణ కావచ్చు, లేకపోతే ఉద్యమాలు కావచ్చు, లేకపోతే ఎలాంటి కార్యక్రమాలు తీసుకొని ఈ వర్క్షాప్లో ఏమో ప్రధానంగా డిస్కషన్ చేయబోతున్నారు?
ఖచ్చితంగా ఈ వర్క్షాప్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలు, వీటిని ఎలా ప్రశ్నించాలి, వీటిని ప్రజలకు ఎలా తీసుకుపోయి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తెలియజేసి ప్రజలను చైతన్యవంతులను చేసి ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ వర్క్షాపు దానికి కావాల్సిన కార్యాచరణ ఈ వర్క్షాప్లో డిస్కస్ చేయడం జరుగుతుంది.